తిరుమల తిరుపతి తర్వాత అంతగా ప్రసిద్ధి చెందిన క్షేత్రం వాడపల్లి. 7 శనివారాల వెంకన్న దేవుడిగా ప్రసిద్ధి చెందిన స్వామి వాడపల్లి ఏడుకొండలవాడు. కోనసీమ తిరుపతిగా ఖ్యాతి పొందింది వాడపల్లి. తిరుపతి తర్వాత వెంకటేశ్వర స్వామి క్షేత్రాల్లో ముఖ్యమైన ఆలయంగా భక్తుల నమ్మకం పొందింది వాడపల్లి వెంకటేశ్వరుని ఆలయం. ఈ ఆలయానికి ఎన్నో విశేషాలున్నాయి. వాడపల్లి క్షేత్రంలోని మూల విరాట్టు రాతితో చేయబడింది కాదు. ఇక్కడ వెంకటేశ్వరుడు రాయితో కాకుండా నల్లని చెక్కతో స్వయంభూగా కొలువై ఉన్నారు. సాక్షాత్తు నారద మహర్షి విష్ణువుకు ఇక్కడ వెంకటేశ్వరుడిగా పేరు పెట్టినట్లు చెబుతారు. వరుసగా 7 శనివారాలు క్రమం తప్పకుండా స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామిని దర్శించుకుంటే మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అందుకే ఈ క్షేత్రానికి శనివారాల్లో వేల సంఖ్యలో భక్తులు తరలివస్తూ ఉంటారు. 7 శనివారాలు 7 ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత 8వ వారం స్వామివారికి అర్చన చేసుకుని మొక్కుబడి పూర్తి చేసుకుంటారు. ముందుగా వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాము. శ్రీకృష్ణుడు తన అవతారం చాలించి వైకుంఠానికి చేరుకున్న తర్వాత ద్వాపరయుగం ముగిసి కలియుగం ప్రారంభమవుతుంది. కలియుగంలోని ప్రజలు దైవచింతన మర్చిపోయి డబ్బు సంపాదనపై ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటారు. దీంతో భూమండలంపై పాపాలు పెరిగిపోతూ ఉంటాయి. ఈ విషయమై మునులు తీవ్రంగా భయపడతారు. నారదుడి ఆధ్వర్యంలో వైకుంఠానికి వెళ్ళి ఈ భూమండలంపై జరుగుతున్న విషయాలను విష్ణువుకు తెలియజేసి ప్రజలను చెడు మార్గం వైపు వెళ్లకుండా రక్షించాల్సిందిగా వేడుకుంటారు. దీనితో వారికి విష్ణువు అభయమిస్తాడు. ఈ కలియుగంలో తానే కలియుగ దైవంగా వెలసి నిత్యం ప్రజలతో పూజలు అందుకుంటానని చెబుతాడు. దీనివల్ల మనుషుల్లో భక్తిభావం పెరుగుతుందని అభయమిస్తాడు. వాడపల్లిలో స్వయంభూగా వెలుస్తానని స్వామివారు అభయమిస్తారు. దీంతో మునులు సంతోషంతో అక్కడి నుంచి వెనక్కి తిరుగుతారు. ఒకరోజు వాడపల్లి గ్రామంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడి కలలో గౌతమి నదీ తీరం ఒడ్డున స్వామివారు వెలిసినట్టు ఆకాశవాణి వినిపిస్తుంది. ఈ విషయం తెలుసుకున్న ప్రజలందరూ గౌతమి నదీ తీరం వద్దకు వెళ్ళి మంగళ స్నానాలు చేసి నదిలోకి వెళ్తే ఓ పక్షి నీడలో ఉన్న పెట్టె కనిపిస్తుంది. భక్తి శ్రద్ధలతో ఆ పెట్టెను ఒడ్డుకు చేరుస్తారు. దాన్ని తెరిచి చూడగా అందులో శంఖ చక్ర గదాలతో పాటు లక్ష్మీదేవితో శ్రీ మహావిష్ణువు కనిపిస్తారు. ఇంతలో అక్కడికి చేరుకున్న నారదుడు మహావిష్ణువు అవతారం గురించి చెబుతారు. అంతేకాకుండా ఆ మూర్తికి వేం అంటే పాపాలను, కట అంటే పోగొట్టేవాడు అని నామకరణం చేసి గోదావరి నదీ తీరంలో విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేస్తాడు.
అలా ఇక్కడ కొలువైన స్వామికి వెంకటేశ్వర స్వామిగా పేరు వచ్చింది. స్థానికులు ఆలయాన్ని చిన్నగా నిర్మిస్తారు. అయితే కాలక్రమంలో ఈ దేవాలయం నదిలో మునిగిపోతుంది. ఇది ఇలా ఉండగా ఈ ప్రాంతంలో పెనుబోతుల గజేంద్రుడు అనే క్షత్రియుడు ఉండేవాడు. అతడు చాలా ఓడలకు అధిపతి. ఒకసారి తుఫాను సంభవించి అతని ఓడలన్నీ సముద్రంలో ఎక్కడికో కొట్టుకుపోతాయి. దీంతో తన ఓడలు సురక్షితంగా ఒడ్డుకు వస్తే నదిలో మునిగిపోయిన దేవాలయంలోని విగ్రహాన్ని తిరిగి ఒడ్డుకు చేర్చి దేవాలయాన్ని నిర్మిస్తానని మొక్కుకుంటారు. తుఫాను వెలిసాక ఓడలు భద్రంగా ఒడ్డుకు చేరాయి. దీంతో గజేంద్రుడు వాడపల్లిలో ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని కట్టించాడని స్థానిక శాసనాలు చెబుతున్నాయి. వాడపల్లిలో వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమను చూడగానే తిరుమల తిరుపతిలో దర్శించిన అనుభూతి కలుగుతుంది. భారతదేశంలో అశేష భక్తజనం సందర్శించే ఆరాధ్య దేవాలయాల్లో వాడపల్లి ఒకటి. ప్రతి ఏటా చైత్రశుద్ధ ఏకాదశి నాడు శ్రీ స్వామివారి తీర్థం కళ్యాణోత్సవం వైభవంగా జరుగుతాయి. వాటిలో భాగంగా జరిగే రథోత్సవం గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవాలు చూడడానికి ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి భక్తులు అనేకంగా తరలివస్తారు. ఈ ఆలయానికి 7 వారాలు వెళ్ళి 7 ప్రదక్షిణలు పూర్తి చేసి స్వామివారిని దర్శించుకోవాలి. ఇలా 7 వారాలు పూర్తయిన తర్వాత ఎనిమిదవ వారం అష్టోత్తర పూజ చేయించుకోవాలి. అష్టోత్తర పూజకు ఆన్లైన్లో బుక్ చేసుకుని శనివారం మినహాయింపు ఏ రోజైనా అష్టోత్తర పూజను చేసుకోవచ్చు. అష్టోత్తర పూజకు తులసి దళాలు, పువ్వులు, అగరవత్తులు, హారతి కర్పూరం వీటితో పాటుగా పూజారి గారికి అష్టోత్తర పూజ పూర్తి చేసిన తర్వాత స్వయం పాకంగా బియ్యం, పప్పులు, కూరగాయలు ఏమైనా సరే స్వయం పాకం దానంగా ఇచ్చుకోవాలి. అలా చేసిన తర్వాత మనకు పూర్తి పుణ్యఫలం దక్కుతుంది. అష్టోత్తర పూజ పూర్తయిన తర్వాత ఇలా స్వయం పాకం పంతులు గారికి ఇచ్చి ఆయన ఆశీర్వాదం తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఈ విధంగా చేసిన తర్వాత మనకు 7 శనివారాల వెంకన్న దర్శనం మొక్కుబడి అయితే పూర్తవుతుందండి. వెంకటేశ్వర స్వామి దర్శనం పూర్తయిన తర్వాత మనకు గోపూజ అయితే చేసుకోవచ్చు. ఆ అవకాశం కూడా ఇక్కడ మనకు కల్పించారు.
గోవుకు పూజ చేసుకుని మనం ఏదైనా అరటిపండు కానీ బెల్లం కానీ ఇటువంటివి కూడా పెట్టచ్చు. కానీ అరటిపళ్ళు ఎక్కువగా పెట్టద్దని చెప్తూ ఉంటారు. గ్రాసం గడ్డి కానీ లేదా తవుడు తీసుకెళ్ళొచ్చండి. మీకు వీలైతే అక్కడ గోశాల ఉంటుంది. ఒక 5 కేజీలని, 10 కేజీలు, 2 కేజీలు, అది మీ ఇష్టం. మీరు ఎంత ఇవ్వగలిగితే అంత తవుడు తీసుకెళ్ళిస్తే వాళ్ళు వాటికి ఆకలేసినప్పుడల్లా పెడుతూ ఉంటారు. కాబట్టి మనమే మన చేతులతో పెట్టాలనే నియమం ఏమీ లేదు. మనం తీసుకెళ్ళి మన పేరు మీద అక్కడ ఇచ్చినా వాళ్ళు పెడుతూ ఉంటారనమాట. అక్కడ గోవు సంరక్షణ చూసే వాళ్ళు ఉంటారు కదా. తర్వాత ఇక్కడ హుండీ ఉంటుంది. మనకు తిరుపతిలో దేవస్థానంలో ఎలా హుండీ అయితే ఉంటుంది, ఇక్కడ ఆ హుండీకి ప్రదక్షిణ చేసి నెక్స్ట్ అన్నదానానికి వెళ్తారండి. అన్నదానానికి వెళ్ళే దారిలోనే మనకు వెనక వైపు ప్రసాద వితరణ జరుగుతుంది. ఇక్కడ ప్రసాదం తీసుకుని బయలుదేరవచ్చు. అంతకంటే ముందు ఇక్కడ స్వామివారికి మనం దీపారాధన చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి దీపారాధన చేసుకోవచ్చు. స్వామివారి మూర్తి ఉంటుంది ఇక్కడ. అంతేకాదండి, సొంత ఇంటి కల నెరవేరాలని చాలా మందికి ఉంటుంది కదా, అటువంటి వాళ్ళు ఇక్కడ మొక్కుకుంటారండి. ఇలాగా ఇటుకలు కిట్ ఇస్తారనమాట దీపారాధన అన్ని. అలా సొంత ఇంటి కల నెరవేరిన వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు. తర్వాత అన్నదాన సత్రంలో మనకు స్వామివారికి పూజ చేసి హారతి నీరాజనాలు ఇస్తారు. నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు కదండి, అలాగే వాడపల్లిలో నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగే ఉంటుంది. మీకు సందర్శిస్తే ఈ అన్నదాన వితరణ జరుగుతుంది కదండి. అసలు ప్రసాదం, అన్నదాన ప్రసాదం ఉంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది. అన్నదాన ప్రసాదం పూర్తయిన తర్వాత విరాళాలు ఇవ్వాలనుకునేవారు అక్కడ కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్లో మనం విరాళాలు అందించవచ్చు. అంతేకాదండి, బియ్యం, పప్పులు, కూరగాయలు కూడా తీసుకురావచ్చు. ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు ఇవ్వచ్చు. పుట్టినరోజులు, పెళ్లి రోజులు అని కొన్ని స్పెషల్ డేస్ ఉంటాయి కదండి, అటువంటప్పుడు కూడా మన పేరు మీద రాయించుకోవచ్చు, అన్నదాన వితరణ చేయొచ్చు. ఇదండి వాడపల్లి విశేషాలు. అయితే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఓం నమో వెంకటేశాయ.